ఫ్రెండ్స్ చూడండి, నా పుచ్చకాయ పాదు చనిపోయింది. చూసారా, మొత్తం ఎండిపోయింది. చూడండి, పుచ్చకాయ కింద పడిపోయింది. దీన్ని ముగ్గేదాకా ఉంచుదాం అనుకున్నాను, బట్ చూసారా రాలిపోయింది. పాదు అయితే మొత్తం చచ్చిపోయింది చూడండి. దీన్ని కట్ చేసి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో, ముగ్గిందో లేదో లోపల. ఫస్ట్ దీన్ని కడుగుదాం ఫ్రెండ్స్ మనం. చూడండి, చాకు తెచ్చుకొచ్చాను. ఇప్పుడు దీన్ని కట్ చేద్దాం ఫ్రెండ్స్. చిట్టి పుచ్చకాయ చూడండి ఫ్రెండ్స్, ఇది వర్షానికి పడిపోయింది పాదు చనిపోయి. చూడండి ఇక్కడ మెత్తగా ఉంది ప్రెస్ చేస్తుంటే చూడండి. బట్ లోపల ఎలా ఉంటుందో చూడాలి ఇప్పుడు. వావ్ ఫ్రెండ్స్ చూడండి, ముగ్గింది నా పుచ్చకాయ. ఫస్ట్ టైం పుచ్చకాయ ముగ్గింది. I'm so happy friends. చూడండి, వావ్ చాలా బాగుంది, ఫ్లేవర్ వాసన వస్తుంది ఫ్రెండ్స్. చాలా తీయగా ఉంది ఫ్రెండ్స్ ఇది వాటర్. వావ్, నేను ముగ్గుతుంది అనుకోలేదు ఫ్రెండ్స్ ఇది, బట్ ముగ్గింది. ఇప్పుడు పీసెస్గా కట్ చేద్దాం ఫ్రెండ్స్ దీన్ని. చూడండి ఫ్రెండ్స్, కట్ చేశాను చిట్టి పుచ్చకాయ. చూడండి ఎంత జ్యూస్ ఉందో దీన్ని, వాటర్. చిట్టి పుచ్చకాయ చాలా క్యూట్గా ఉంది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో లిటిల్ పుచ్చకాయ. ఇప్పుడు తిని చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూడండి ఎంత బాగుందో.
చిన్ని పుచ్చకాయ. నా లైఫ్లో ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఈ సైజులో పుచ్చకాయ కాయడం అండ్ నేను కొయ్యడం, కట్ చేయడం. మొదటిసారి పుచ్చకాయ పాదేసాను, అది కాసింది అండ్ కోసాను, పండింది కూడా. సో హ్యాపీ ఫ్రెండ్స్ నేను. టేస్ట్ చూద్దాం. చూడండి ఎంత క్యూట్గా ఉందో చిన్నది. చూడండి ఫ్రెండ్స్, నా లిటిల్ పుచ్చకాయ పండిపోయింది, కోసేసాను. ముక్కలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. మా ఇంట్లో పండిన పుచ్చకాయ.